హాయ్ పిల్లలు, ఈరోజు మనం భాషాంశాల్లో ఫిఫ్త్ క్లాస్ కదా, భాషాంశాల్లో మనం కాలాల గురించి నేర్చుకుందాం. కాలాల గురించి నేర్చుకుందాం. కాలాలు ఎన్ని రకాలు అనేది నేను యాక్టివిటీ చేయించిన తర్వాత మీకే తెలుస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఒక విషయం చదువుతాను, వినండి. చందన్ కథల పుస్తకం చదివాడు. చందన్ కథల పుస్తకం చదువుతున్నాడు. చందన్ కథల పుస్తకం చదువుతాడు. ఏమున్నాయి ఇక్కడ? చదివాడు, చదువుతున్నాడు, చదువుతాడు. చదివాడు అనేది జరిగిపోయిన కాలం, చదువుతున్నాడు అనేది జరుగుతున్న కాలం, చదువుతాడు అనేది ఏంటి? జరగబోయే కాలం. అయితే ఇక్కడ జరి జరిగిపోయిన కాలాన్ని ఏమంటారు? జరిగిపోయిన కాలాన్ని భూతకాలము అంటారు. జరుగుతున్న కాలాన్ని ఏమంటారు? వర్తమానం. జరగబోయే కాలాన్ని ఏమంటారు? జరగబోయే పనిని ఏమంటారు? భవిష్యత్ కాలం. దీని గురించి చిన్న యాక్టివిటీ మనం చేద్దాం, పూర్తిగా అర్థమైపోద్ది అనమాట, ఓకేనా? ఓకే, ఇప్పుడు మీ ఇవి మీ దగ్గర కొన్ని క్రియాపదాలు మీ ఎదురుగా పెట్టాను చూడండి. క్రియాపదాలు మీ ఎదురుగా పెట్టాను, అవునా? ఇప్పుడు మీ ఎదురుగా ఉన్న క్రియాపదాలని మీరు మీ ఎదురుగా ఉన్న క్రియాపదాన్ని చూపిస్తే వీళ్ళు కాలాల్ని పెడతారు. వర్షిని చెప్పు, నీ ఎదురుగా ఉన్నది ఏంటి?
రాస్తాడు.
రాస్తాడు. మానస, నువ్వు ఏ కాలంకి సరిపోయిందో ఒకసారి ఆ కాలాన్ని అక్కడ తెచ్చిపెట్టు. రాస్తాడు, భవిష్యత్తు కాలం.
భవిష్యత్ కాలం.
ఓకే, నిజంగా రాస్తాడు అనేది ఏంటి? భవిష్యత్తు కాలం. దేవేందర్, నీ ఎదురుగా ఉన్నది ఏంటి?
కొంటాడు.
కొంటాడు. అక్కడ పెట్టు. ఆ కాలం ఏంటంటారు ప్రదీప్? నీ దగ్గర ఉన్న స్లిప్లో చూసి పెట్టు అక్కడ.
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలం, జరగబోయే పనిని సూచించేది భవిష్యత్ కాలం. అంటే కొంటాడు, ఎప్పుడుకో వాడు కొంటాడు.
భవిష్యత్ కాలం.
Okay, very good. Chandini, నీ దగ్గర ఏ పదం ఉంది? క్రియాపదం ఆడుతున్నాడు, అక్కడ పెట్టు.
ఆడుతున్నాడు.
ప్రవళిక, ఆడుతున్నాడు అని ఏ కాలానికి సంబంధించిందో ఆ కాలాన్ని తీసి అక్కడ పెట్టు.
వర్తమాన కాలం.
వర్తమాన కాలం. వాడు ఇప్పుడు ఆడుతూనే ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు?
ఆడుతూనే ఉన్నాడు.
ఆడుతూనే ఉన్నాడు, వర్తమాన కాలం. Very good. Pawan, నీ దగ్గర ఏముంది?
గెంతారు.
గెంతారు. అరవింద్, నీ దగ్గర ఉన్నటువంటి కాలాల్ని ఒకసారి చూసి గెంతారు ఏ కాలమో ఒకసారి చూసి పెట్టు.
భవిష్యత్ కా భూతకాలం.
భూతకాలం.
కాలం.
జరిగిపోయే పనిని వాళ్ళు గెంతేశారనమాట. కనుక జరిగిపోయిన పనిని ఏమంటారు? భూతకాలము అని అంటారు. అభిలాష్, నీ దగ్గర ఉన్నది ఏంటమ్మా చదువు? క్రియాపదం
తీస్తున్నాడు.
తీస్తున్నాడు. మీనా, ఏ కాలానికి సంబంధించింది అది?
వర్తమాన కాలం.
ఓకే, తీస్తున్నాడు వాడు. ఓకే, తీస్తున్నాడు అనేది ఏ కాలానికి సంబంధించింది?
వర్తమాన కాలం.
వర్తమాన కాలం. Very good. పిల్లలు, ఇప్పుడు కాలాలు ఎన్ని రకాలు నేర్చుకున్నాము?
మూడు రకాలు.
ఏంటేంటవి?
భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం.
ఓకే, అర్థమైంది కదా? ఇప్పుడు నేను క్రియాపదాలు ఎన్ని రకాలు తీయించినా మీరు ఆ కాలం చెప్తారు కదా. ఇవి నేర్చుకుంటే మనకు భాష అనేది చక్కగా మాట్లాడవచ్చు, ఎక్కడ ఉన్న పనిని అర్థం చేసుకొని ఆ పనిని పూర్తి చేయొచ్చు. ఓకేనా? బాయ్ అమ్మా.
Bye teacher.